Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. సొట్టబొగ్గల సుందరి తాప్సీ టాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. రాఘవేంద్రరావు మెచ్చిన హీరోయిన్గా తాప్సీ కెరియర్ ఆరంభంలో మంచి పేరుని సొంతం చేసుకుంది. పెద్ద హిట్స్ లేకుండానే స్టార్ హీరోలకి జోడీగా నటించే అవకాశాలను దక్కించుకున్న ఈ అమ్మడు ప్రస్తుతం బాలీవుడ్లో బిజీగా ఉంది. తాప్సీ బాలీవుడ్లో లేడీ ఓరియంటెడ్ సినిమాలకు పెట్టింది పేరుగా అన్నట్లుగా నిలిచింది. అంతేకాకుండా కమర్షియల్గా సినిమాలతో కూడా వరుసగా సక్సెస్ను దక్కించుకున్న విషయం తెలిసిందే. హీరోయిన్గా మళ్ళీ సౌత్లో కూడా సినిమాలు చేసేందుకు ఆసక్తిగా ఉంది. బాలీవుడ్తో పాటు పాన్ ఇండియా రేంజ్లో అంతా గుర్తింపు తెచ్చుకుంది. ఈ మధ్యకాలంలో పలు విజయాల్ని సొంతం చేసుకుంది. తాజాగా ఒక చిట్ చాట్లో ఈ అమ్మడు పలు ఆసక్తికర విషయాల్ని వెల్లడించింది. తన all time favourite movie Chak De India. తన చిన్నప్పటి నుంచి కూడా హృతిక్ రోషన్, జాన్ అబ్రహం అంటే చాలా ఇష్టం. దర్శకుడు మణిరత్నం అంటే నాకు చాలా చాలా ఇష్టం అని చెప్పింది. ఆయన దర్శకత్వంలో సినిమా చేయాలన్నదే ఆమె కోరికంట. చాలామందికి తెలియని విషయం ఏంటంటే నాకు నిద్ర అంటే చాలా ఇష్టం. నా జీవితంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. అందుకే నా బయోపిక్ని తీస్తా అని ఐ యాం డిఫికల్ట్ అనే టైటిల్తో సినిమా చేస్తానన్నట్లుగా చెప్పుకొచ్చింది. అలానే ఆమె సొంత బ్యానర్లో పలు సినిమాలు తీస్తాను కూడా నిర్ణయించుకుంది. ఇలా తాప్సీ మన సౌత్లో కూడా తెలుగు సినిమాల్లో చేయాలన్నది అందరి కోరిక అన్నట్లు భావిస్తున్నాను. Thank you friends. ఇలానే కొత్త కొత్త వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని పొట్టి చిత్రాలని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.